హాయ్ హలో అండి. ఏంటండి బాబు ఈ వర్షాలు అసలు వదలటం లేదు. సైక్లోన్ అంటే 3 డేస్ ఉంటాయంట వర్షం. వర్షంతో పాటు విపరీతమైన గాలి కూడా వస్తుంది. ఇది సండే రోజు కాబట్టి ఆబ్వియస్లీ లేట్గా లెగుస్తాం. అలానే లేట్గా లేచాం. లేచేటప్పటికే వర్షం మామూలుగా లేదు, నైట్ నుంచి పడుతుంది, పొద్దున కూడా బాగా పడుతుంది అన్నమాట. విపరీతమైన చలి, దానికి తోడు గాలి కూడా బాగా వేస్తుంది. లేట్గా లేసామని తప్పదు కదా, బ్రేక్ఫాస్ట్ అది చేయాలి కదా. ఇంకా ఎంత లేట్గా లేసినా అది తప్పని పని. అయితే మా ఐషిగడికి అయితే చపాతీ కావాలి అంట. నేనేమో ఉగ్గాని చేద్దాము అనుకున్నాను, నాకు చపాతీ అంది. సరే అని దాని మట్టుకు అయితే చపాతీ చేసేసాను. ఇది టీవీ చూస్తుంది, పైన సోఫాలో కూర్చోకుండా కింద వేసుకొని చల్లగా ఉందని ఇలా వేసి కూర్చొని చూస్తుంది అన్నమాట. నేనైతే ఇంకా ఉగ్గాని మా కోసం ప్రిపేర్ చేయాలి. ఉగ్గాని కోసం మరమరాలు, ఇక్కడ బొరుగులు రకరకాలుగా పిలుస్తారు కదా, సో మరమరాలు అయితే వాటర్లో ముంచేసి పిండేసి చక్కగా ఆరబెట్టేశాను. ఇంకా ఇది ఒక్క చపాతీ తినడానికి ఎన్ని కథలు ఆడుతుందో చూడండి. ఐషికడు నడుము లాగుతుందంట, పడుకుని టీవీ చూస్తూ తింటుందంట ఒక్క చపాతీ కోసం. అది మాట. నేనైతే ఇంకా ఉగ్గానికి ప్రిపేర్ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ టమాటాలు అవి కూడా కోసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పోపులోకి వచ్చేసి నేను జస్ట్ ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు అండ్ పల్లీలు ఇవే కానీ నేను శనగపప్పు మినపప్పు అయితే వెయ్యను, నాకు ఎందుకో ఇష్టం ఉండదు అన్నమాట. సో ఫస్ట్ అయితే మనం చక్కగా ఆయిల్ కొంచెం వేసేసుకొని అందులో పల్లీలు తర్వాత జీడిపప్పు వేగిన తర్వాత ఉల్లిపాయ వేయాలి. ఉల్లిపాయ కూడా మగ్గిన పైన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఒకేసారి వేసేయచ్చు. కొంచెం మగ్గాక టమాటా వేయాలన్నమాట. అంటే ఇప్పుడు నేను చూపించకుండా డైరెక్ట్ వేసాను కదా, అన్నీ కలిపి వేసేసాను అనుకుంటానని చెప్తున్నాను. అన్నీ కలిపి వేయడం వల్ల ఏమవుద్దంటే పల్లీలు మెత్తగా ఉంటాయి, ఉడకవండి, వేగవు, బాగోదు, పచ్చి పచ్చిగా ఉంటాయి. సో కొంచెం ఉప్పు తర్వాత పసుపు వేసుకుని మనం కలిపేసుకుని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది, బాగుంటుంది అన్నమాట. చాలామంది ఇందులో వేసుకుంటారు శనగపప్పు మినపప్పు, నాకు ఎందుకో నచ్చదు, అందు గురించి నేనైతే వేయను, ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తాను. తర్వాత మనం ఇందాక చక్కగా నీళ్ళు పిండేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది పొడి పొడిలాడుతున్నట్టున్నాయి చూడండి చక్కగా. అది చేతులతో ఇలా అనుకుంటే పొడి పొడిలాడుతున్నాయి. ఇవి ఏంటంటే ఒకేసారి డైరెక్ట్గా ఆ పోపులో వేసేయకుండా చేతితో ఇలా కొంచెం విడివిడిగా తీసి వేస్తే ముద్ద ముద్దల్లా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. ఒకేసారి వేసుకోకుండా మధ్యలో ఒకసారి కలిపి మళ్ళీ వేస్తే తొందరగా మిక్స్ చేయడానికి వీలుగా ఉంటుంది. మీకు ఎలా కన్వీనియంట్ అయితే అలా. నేను వంట ఇలానే చేయాలి అలా చేయాలని ఎప్పుడు అనుకోనండి, నా మూడుకి తగ్గట్టు అప్పటికప్పుడు ఉంటుంది నా వంట. సో మొత్తానికి కలిపేసుకుని కొంచెం ఉప్పు అదే మనం సరి చూసుకుని లిడ్ క్లోజ్ చేసేసి కట్టేసి లిడ్ క్లోజ్ చేసేసుకోవడం. ఎందుకంటే కొంతసేపు సెట్ అవ్వనివ్వాలి, ఎందుకంటే పులుపు కారం అవన్నీ దానికి పట్టి టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంక నేనైతే మాది బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా ఐషిగడ్ ఏంటంటే ఉగ్గాని తినను, బట్ మరమరాలు తింటాను అంటే మళ్ళీ ప్లేట్లో వేసి ఇస్తున్నాను అనమాట. మళ్ళీ ఫ్యాన్ ఆన్ చేస్తుంది, మొత్తం మరమరాలన్నీ ఇల్లంతా అయిపోతుంది. దాని పనులు అలా ఉంటాయి. అక్కడికి బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిపోయింది. కాసేపు గ్యాప్ తర్వాత వచ్చేసి ఇంకా మేము లంచ్లోకి ఈయన చికెన్ తీసుకొచ్చారు. వర్షం పడుతుంది, అందులోనూ మనం సండే అంటే ఆబ్వియస్లీ ఏదో ఒకటి స్పెషల్ ఉంటుంది కదా, ఇంకా బిర్యానీ చేద్దాం అన్నట్టు బాస్మతి రైస్ అయితే నీట్గా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసేసి మళ్ళీ వాటర్ పోసి అయితే పెట్టాను, పక్కన నానబెట్టాను. యాక్చువల్గా ఇది ఎప్పుడు నేను వాడే బాస్మతి రైస్ కాదు, బ్రాండెడ్ కాదు, ఇది లూజ్ తీసుకొచ్చాను అన్నారు. ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా నా దగ్గర పుదీనా లేదు, సరే మా మొక్కల్లో ఏమన్నా ఉంటుందేమో చూద్దామని చెప్పి వర్షంలో గొడుగు వేసుకుని మరీ వచ్చాను. చూడండి వర్షం చాలా బాగా పడుతుంది, వర్షానికి మొక్కలు గాలికి ఊగిపోతున్నాయి, గ్రీన్గా భలే గ్రీనరీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఇంత తిప్పలు పడితే ఇదిగోండి చిన్న చిన్న మొక్కలు రెండు కనపడ్డాయి అంతే, పుదీనా లేనే లేదు. బట్ ఏం చేయలేము ఇంకా, ఇప్పుడు ఈ వర్షానికి మళ్ళీ వెళ్ళి తీసుకురమ్మడం కూడా భావ్యం కాదు అని చెప్పి ఉన్నదాంతోనే అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి సండేనే, బట్ తనకి వర్క్ ఉందంట, ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంక వెళ్తున్నారు, కార్ వేసుకుని వెళ్తున్నారు అనమాట. చాలా పెద్దగా పడుతుంది వర్షం. పొద్దున్న మేము లేచినప్పటికల్లా మా పర్వాలేదు, తర్వాత ఇంకా మార్నింగ్ మేము లేచేటప్పటికి పూల జల్లులా పడుతుంది లైట్గా. ఇప్పుడైతే బాగా పడుతుంది, బాదుతుంది. బాదడం అంటే అదే సైక్లోన్ వర్షం ఎలా ఉంటుంది, నాన్పుడుగా పడతానే ఉంటుంది కదా అలా, అంతేగాని భారీగా డబడబా బాదేయడం కాదన్నమాట. ఇంకా అంటున్నారు నేను వస్తారా మరి లంచ్కి అంటే, వచ్చేస్తాను బట్ లేట్ అవుతుంది, మీరు వెయిట్ చేయొద్దు, మీరు తినేసేయండి అని చెప్పారన్నమాట. వర్షం చూడండి ఎంత పడుతుందో, మామూలుగా అది ఉండే కొద్దీ పెరుగుతుందన్నమాట. ఆ వర్షంతో పాటు ఆబ్వియస్లీ సైక్లోన్ అంటే వర్షం పడుతుంది, గాలి వస్తుంది కాదంటలే. బాగా వర్షం 2 డేస్ నుంచి ఉందేమో, ఇంకా చలి పెట్టేస్తుంది అన్నమాట. గాలి కూడా బాగా వేస్తుంది విపరీతంగా. ఎంత వేస్తుందంటే మా కరివేపాకు మొక్క విరిగిపోతుందేమో అన్నట్టు ఊగిపోతుంది, అలా ఉంది మాట గాలి. పిల్లలు కూడా చాలా జాగ్రత్త, అసలు ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి ఎవరు వెళ్ళొద్దు కూడాను. బయట జ్వరాలు బాగున్నాయి, డెంగ్యూ ఫీవర్స్ అవన్నీ ఉన్నాయి కదా, చాలా జాగ్రత్తగా ఉండండి. పుదీనా ఇదే దొరికిందండి. ఇంకా ఎప్పుడు మేము కారు తీసినా మా మందార మొక్కను వచ్చి ఆవు తినేస్తుంది అన్నమాట. బట్ ఈరోజు వర్షం కాబట్టి సేఫే అనుకుంటున్నాను. ఇంక నేను పైకి వచ్చేసి మ్యారినేట్ చేసేస్తున్నాను చికెన్ మొత్తం. చికెన్లోకి ఏం వేసానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అండ్ పచ్చిమిరపకాయలు వేసాను. నిమ్మకాయ బద్ద ఒకటి పిండాను, తర్వాత పెరుగు వేసాను, మసాలా వేసేసాను, మసాలా పౌడర్ మొత్తం మిక్స్ చేసి పెట్టాను. అబ్బా అసలు ఎంత స్మెల్ అంటే చాలా మంచి స్మెల్, అసలు కమ్మటి స్మెల్. ఆ స్మెల్కి ఎప్పుడు వండేసి తినేద్దామా అన్నట్టు ఉంది మాట. చాలా బాగుంది స్మెల్ అయితే. ఊరికి డబడబ సౌండ్లు అవుతున్నాయి. మహేష్ గారు ఏం చేస్తున్నాడంటే ఇదిగోండి ఇది చేసే పని, ఏం తొయ్యక ఏం చేస్తుంది, శుభ్రంగా ఏ వస్తువు దొరికితే అవన్నీ తెచ్చిపెట్టుకుని ఆటలు ఆడుకుంటుందంట. వంట చేసుకుంటున్నాను అని చెప్పింది. ఇక్కడ అక్కడ పెద్ద బౌల్ కనపడుతుంది కదా, ఆ బాక్స్ నిన్న పేరంటకానికి వెళ్తే ఆంటీ పక్కింటి ఆంటీ ఇచ్చారన్నమాట. అది నాకే ఇచ్చారు నాదే అని అది కూడా గురుగుల్లో పెట్టేసుకుంది. దొరికిన చిన్న చిన్న వస్తువులన్నీ తెచ్చేసుకుంది. ఇంకా బ్రెడ్ అది వేసుకుని కుకింగ్ అంట ఆడుకుంటుంది. ఏదో ఒకటిలే తల్లి శుభ్రంగా ఆడుకో, ఈ లోపల నేను వంట అన్నా చేసుకుంటాను అని చెప్పి నా వంట పనికి అయితే వచ్చాను. ఇంకా స్కూల్కి పట్టుకెళ్ళే స్నాక్స్ బాక్స్ పెట్టిన బ్యాగు, వాటర్ బాటిల్ అన్నీ కూడా పెట్టుకుంది. ఇంకా అన్నీ వండేస్తుంది ఆవిడ గారు. నేనైతే ఇంకా వంట దగ్గరికి వచ్చేసాను.
ఇక్కడ నేను ఏంటంటే ఒకటి చేద్దాం అనుకుని ఒకటి చేస్తా, ఎప్పుడూ ఉన్నదే. దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నా ఫస్ట్, తర్వాత మళ్ళీ కాదు అని చెప్పి <laughs> వేరేది ఫిక్స్ అయ్యా, చెప్తాను అది కూడా. ఫస్ట్ అయితే కర్రీ సపరేట్గా వండేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, హోల్ గరం మసాలా వేసేసాను, కొంచెం నెయ్యి అండ్ ఆయిల్ రెండు మిక్స్ చేసి తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ అయితే అందులో వేసేసి మిక్స్ చేసేసి హైలో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేస్తే వాటర్ బాగా వస్తుంది, వచ్చి దానికి అది కుక్ అయిపోద్ది అనమాట. తర్వాత సిమ్ చేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఏదన్నా కావాల్సిన అడ్జస్ట్ చేసుకోవడమే, అంతే అయిపోతుంది. నా దగ్గర పుదీనా కూడా లేదు అండ్ కొత్తిమీర కూడా లేదు అనమాట, ఉన్న దాంతోనే అడ్జస్ట్మెంట్. బట్ మీరు నమ్మరు, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందన్నమాట బిర్యానీ మటన్ చాలా బాగా కుదిరింది. ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా నేను సపరేట్గా ఈరోజు ఏం సాంబారు వైట్ రైస్ వండుదాం అనుకోలేదు, అందుకు దానికి తగ్గట్టు పిల్లలకి వీలయ్యేలాగా మళ్ళీ బిర్యానీని ప్లాన్ మార్చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఐషిగడికి raita అంటే ఇష్టమని వాడి కోసం raita ప్రిపేర్ చేశాను. అది జోరుగా కావాలి అని అందుకు కొంచెం వాటర్ పోసాను అనమాట. ఇక్కడ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, పక్కన వండేసుకున్నాను. Then bagara rice, అది కూడాను బిర్యానీ ఫ్లేవర్డ్ రైస్ తెలుసు కదా, అది వండేసాను. ఇది మీకు వైట్గా కనపడుతుందేమో కానీ నేను మసాలా జల్లానండి, కెమెరాకి వీడియోకి అయితే అలా ఉంది అంతే. జస్ట్ ఐషిగడికి ఏంటంటే ఒక దాంట్లోకి తీసేసుకుని తర్వాత ఈ సపరేట్గా వండిన కర్రీ అయితే పైన వేసేసి మూత పెట్టేశాను. ఇందులో కావాలితే మనం డ్రై రోస్ట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. తర్వాత ఇక్కడ ఐషికి తీసేసాను కదా, అందులో కొంచెం నెయ్యి వేసి ఇలా పెట్టేస్తాను అనమాట. అయితే ఇక్కడ ఇదేదో ఏంటది కిరీటం దెయ్యమా, మంత్రాల అవ్వ అని ఇది బాగా కార్టూన్ చూస్తుంది ఐషికి, చాలా ఇష్టం అది. అది చూస్తూ తింటుంది అన్నమాట. ఎంతసేపు తింటుందో, తొందరగా తిందు, గట్టి కసిరానని చెప్పి నువ్వు తినేసే నేను తినేస్తాను స్పూన్ వేసి ఇచ్చేయని చెప్పింది. మేము ఏం చేస్తామంటే ఐషికి చికెన్ వేస్తే కారం ఉంటుందని చెప్పేసి మేము ఆ రైస్లో కలుపుకున్నాక వచ్చిన పీసెస్ దానికి సపరేట్గా వేస్తాం. అలా అయితే బిర్యానీ తింటుంది అండ్ చికెన్ కూడా తింటుంది, లేదంటే తినలేదు కదా, అందుకే అట్లా చేస్తాం అన్నమాట. సో ఇంకా అక్కి నేను ఇద్దరం కూడా పెట్టేసుకుని ఇంకా ఐషి కూడా తింటానంది కదా, దానికి స్పూన్ వేసి ఇచ్చేసాను అనమాట. అయితే నేను కంప్లీట్ చేసేసాను, అక్కి తింటున్నాడు, బట్ ఐషి చూడండి తింటలేదు. ఇంకా నేను తినేటప్పుడు చికెన్ పీసెస్ వేసాను అనమాట. అవి అలా పెట్టుకుని టీవీ చూస్తూనే ఉంది, తిందు పాడును. స్కూల్లో అసలు టైంకి ఎలా తింటారో వీళ్ళు నాకు డౌట్. ఇంకా నేను కంప్లీట్ చేసేసాక కూడాను ఏం నాన్న తింటలేదు అంటే చూడండి టీవీ చూస్తుంది హాయిగా అలా వదిలేసి, నువ్వు తినిపి నేను తిన్ను అని చెప్తుంది. తర్వాత సరే రమ్మని చెప్పి ఇంకా తినిపించాను, తినేసింది హాయిగా. అప్పుడు ఎంతసేపు తింటుందో అసలు, స్కూల్లో ఇచ్చిన టైంకి వెళ్ళి ఫినిష్ చేస్తే గ్రేటే, ఎలా తింటున్నారో ఏమో నాకైతే డౌట్. మేము తినంగా ఇంకా బిర్యానీ ఇది మిగిలిపోయింది. మా హస్బెండ్ అయితే నేను బయట తినేసాను, రాను లేట్ అవుతుంది నైట్ వచ్చేటప్పటికి అన్నారు. సరే నైట్ ఇంకా నాకు పిల్లలకి ఇదే సరిపోతుంది, తను ఒకవేళ ఎర్లీగా వస్తే డిన్నర్ చేయకుండా వస్తే తనకి మళ్ళీ రైస్ వండుదాము అని చెప్పేసి అనుకున్నాను ఇంకమాట.
ఇంకా ఇక్కడ వర్షం పడుతుంది వర్షం పడుతుందని తెగ చెప్తుంది, బట్టలు వాష్ చేసుకుంటుంది ఏంటి అనుకుంటారేమో. నాకు బట్టలు పెండింగ్ ఉంటే భయం అండి బాబు. వాషింగ్ మిషన్లో అయ్యే కదా, ఎక్కడొక్కడ ఆరేస్తే అవే ఆరిపోతాయని ధైర్యానికి అయితే వాషింగ్ మిషన్ వేసాను అనమాట. ఈ లోపల ఇంకా టీ టైం అయిందని చెప్పి పాలు అయితే కాసుకుంటున్నాను. దాన్ని అలానే తిన్న గిన్నెలు ఉంటాయి కదా, అవి ఎన్నో లేవు, కొన్ని ఎప్పటికప్పుడు తోమేసుకుంటాను, నాకు భయం గిన్నెలు పెండింగ్ ఉంటే. సో అవి కూడా తోమేసుకుని ఇంకా బుట్టలో వేసేసాను ఆరబెట్టుకోవడానికి. ఇంకా ఆ బుట్టలో గిన్నెలు అయితే సర్దలేదు కానీ నిన్నటి ఈ తోమిని కూడా అందులో వేసేసాను అనమాట. అందుకే నన్ను కనపడితే ఈరోజు ఒక్కరోజు కావండి, నిన్నటి ఈ రోజు కలిపి అవి. ఇంకా వర్షానికి వాటర్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి, నేను తుడుస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా ఆరిపోయింది మొత్తం. అబ్బా నా బట్టలు వేసుకోవడానికి వర్షం కూడా ఆగిపోయింది అనుకున్నాను, అంతే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూడండి అసలు ఈ వర్షం ఆగేలా లేదు, ఎట్లా ఆగుద్ది సైక్లోన్ నేను చెప్పాక నా పిచ్చి కాకపోతే. నాకేంటి అంటే టీ తాగుతూ ఆస్వాదిస్తూ చక్కగా చైర్ వేసుకుని కూర్చుని ఎప్పుడు నేను వెదర్ని ఎంజాయ్ చేస్తూ తాగుతాను. బట్ ఈ చలికి అసలు నాకు కూర్చోబుద్ధి కావట్లేదు, ఈ వర్షానికి చలి పుట్టేస్తుంది అనమాట. అవును, ఇంతకీ మీలో ఎంతమందికి టీ తాగే అలవాటు ఉంది? నాకైతే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. మార్నింగ్ ఒకసారి తాకపోయినా పర్వాలేదు కానీ ఈవినింగ్ కంపల్సరీ. ఇంట్లో ఉంటే 4:35 వరకు ఓకే, ఇంట్లో లేకుండా బయటకు వెళ్ళాను అంటే కంపల్సరీ 4 o'clockకి టీ పడాల్సిందే. టీ తాకపోతే నాకు రకరకాల మాట ఇంకా బాగోదు, తలకాయ నొప్పి, ఇంకా తాగుబోతు వాళ్ళు నాట్యం చేసినట్టు నాట్యం అయిపోద్ది అన్నమాట నా బాడీ అంతాను. ఆ అలవాటు మరి నేను బాగా అడిక్ట్ అయిపోయాను, అది ఆ అలవాటు ఇంక మానదేమో నాకు తెలిసి. ఇక్కడ వర్షం చూసారా, నేను టీ తాగి వచ్చే లోపలనే వాటర్ వెళ్ళిపోతున్నాయి. అలా ఇప్పుడే కదా తుడిచింది నీట్గా ఉన్నా చూపించాను, మళ్ళీ వాటర్ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. బాగా వర్షం పడుతుంది. ఇంకా నేను టీ తాగుతున్నాను, అదే చెప్పాను కదా నాకు టీ అలవాటు ఉంది. టీ తాగకపోతే మాత్రం తలనొప్పి వచ్చేస్తుంది బాగా. ఇంక నా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి, వాషింగ్ మిషన్ అయిపోయింది. జస్ట్ పిల్లల యూనిఫామ్స్ మాత్రమే కొన్ని ఇన్నర్స్ ఉంటే అవి వేసాను అంతే. ఎందుకంటే మండే ఎలాగా హాలిడే అని వచ్చేసింది, రెయిన్ గురించి హాలిడే అని డిక్లేర్ చేశారు. బట్ ట్యూస్డే స్కూల్ ఉన్నా వీళ్ళకి యూనిఫామ్స్ కావాలి కదా అని చెప్పి నేను ఇంకా అవి వాష్ చేసి వేశాను, అవే ఆరిపోతాయని చైర్ల మీద వేశాను. అవును, Bigg Boss స్టార్ట్ అయింది కదండి, ఎంతమంది Bigg Boss చూస్తారు? నాకైతే నేను ప్రతి సీజన్ అయితే ఫాలో అవుతాను. బట్ నాకు బాగా ఇష్టమైన సీజన్ అయితే 2 and 5, 1 1 and 1 2 and 5 అన్నమాట. సన్నీ వాళ్ళు ఉన్న సీజన్ అయితే నాకు చాలా బాగా ఇష్టము, సన్నీ కామెడీ అదిని. ఎవ్రీ సీజన్ చూస్తాను. అట్లానే ఈ ఇయర్ కూడా స్టార్ట్ అయింది కదా, ఇంక చూస్తున్నాను అనమాట. ఇంకా ఐషి నేను చూస్తున్నాము, అక్కినేని ఇంకా రాలేదు. అదే ఇంక మేము మార్నింగ్ మిగిలిందే ఇంక డిన్నర్ చేసేసాం అన్నమాట. చేసేసి ఇంకా చూస్తున్నాము ఈ ఇయర్ ఎవరెవరు వచ్చారు, ఎలా ఉంటుంది, పార్టిసిపెంట్స్ ఎవరు అని ఇంక నేనేమి అసలు సెర్చ్ చేయలేదన్నమాట. డైరెక్ట్ చూడడమే, లైవ్లోనే చూశాను. ఓకే, ఇంకా మా హస్బెండ్ వచ్చేప్పటికి ఐషి గడైతే పడుకుని పోయాడు. దాన్ని లేపి నాన్న అని ముద్దులు పెట్టుకుని నీకోసం ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తాను లేగు లేగు అంటున్నారు. బట్ అది డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది. ఇంకా అక్కి అయితే నాన్న అమ్మ చేసింది మొన్న బాగాలేదు, నువ్వు చేసిందే బాగుంటుంది చెయ్యి అని అడుగుతున్నాడు అనమాట. సో పాపం అంతా తిరిగి తిరిగి వచ్చిన పిల్లల కోసం అయితే మళ్ళీ ఓపిక చేసుకుని చేస్తున్నారన్నమాట. అదండి మొత్తానికి మేమైతే అట్లా ఫ్రెంచ్ ఫ్రైస్తో ఎంజాయ్ చేస్తూ Bigg Boss అయితే చూసేసాము. ఇంతకీ మీలో ఎంతమందికి Bigg Boss ఇష్టము, Bigg Boss ఎంతమంది ఫాలో అవుతారు, ఈ సీజన్ ఎంతమంది చూద్దాం అనుకుంటున్నారు అన్నది కమెంట్ సెక్షన్ అయితే కమెంట్ చేయండి. యాక్చువల్గా నేను Bigg Boss videos కూడా ఇంక్లూడ్ చేశాను, బట్ అది నాకు కాపీరైట్ వచ్చింది. సో మళ్ళీ వీడియో డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఆ క్లిప్పింగ్స్ మాత్రం తీసేసి. అదండి టుడే వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.